అయితే డిజిటల్ విప్లవం వచ్చిందో, ఇంటర్నెట్ అనేది వినియోగం అనేది విరివిగా పెరిగిపోయింది. అప్పటి నుంచి ఈ అశ్లీలత కూడా పెరిగిపోయింది. చాలా ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి. సో సంస్కృతి సంప్రదాయాలు కూడా మంటగలిసిపోతున్నాయి. అండ్ ఈ చిన్నారుల నగ్న వీడియోలు చూస్తున్న 15 మందిని అరెస్ట్ చేసిరట. మనం ఇక్కడ చూడొచ్చు. ఆన్లైన్లో చూడడంతో పాటు ఇతరులు కూడా షేరింగ్ చేసిరట. నిందితులంతా విద్యార్థికులు అంటే బాగా చదువుకున్న వాళ్ళట. వారిలో ఐఐటి పట్టభద్రుడు కూడా ఉన్నాడట. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అరెస్ట్ చేసిన పోలీసులు అరెస్ట్ అయిన వారంతా 19 నుంచి 50 ఏళ్ల లోపు వారేనట. చైల్డ్ పోర్న్ వెతకడం, ఫార్వర్డ్ చేయడం నేరం. Cyber security bureau DG Shikha Goyal అయితే చెప్తున్నటువంటి విషయాన్ని చూస్తున్నాం. సో మీరు ఏదో ఫోన్ ఉంది, ఇంటికాడ బొమ్మలు చూస్తున్నా, వీడియోలు చూస్తున్నా, నాకేం ఇబ్బంది లేదు, నా ఫోను నా డాటా అని అనుకుంటే కూడా పొరపాటే. మీరు చిన్నపిల్లల వీడియోలు చూసినా కానీ మీరు సెర్చ్ చేసినా తెలిసిపోతుంది పోలీసులకి. చిన్నపిల్లల వీడియోలు సెర్చ్ చేసినా కూడా పోలీసులు తెలిసిపోతుంది. దాన్ని షేర్ చేసిన నేరమే, ఆ వీడియోలు తాలూకు సెర్చ్ చేసినా కూడా నేరమే. కొన్ని మనం ఉగ్రవాదానికి సంబంధించిన అంశాలు, బాంబులకు సంబంధించిన అంశాలు ఎట్లయితే సెర్చ్ చేస్తే పోలీసులకు తెలిసిపోతుందో, చిన్నారులకు సంబంధించిన నగ్న చిత్రాలు వెతికినా కూడా పోలీసులు తెలిసిపోతుంది, వచ్చి పట్టుకొని పోతారు. ఇగో ఐఐటి పట్టభద్రులు ఉన్నారట, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారట, 19 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ లోపు ఉన్నారట. సో మీ అందరికీ ఇది మళ్ళీ మళ్ళీ హెచ్చరిక, అడ్డమైన వీడియోలు చూడకర్రి, అడ్డంగా బుక్ కాకుర్రి.